కళ, నాకు raitubharosa పైసలు వచ్చినాయి, నీకు వచ్చినాయా? అచ్చినాయి. రేవంతన్న సర్కారు నిన్ననే జమ చేసింది.
ఏ రైతాంగం కష్టపడుతుందో ఆ రైతాంగానికి raitubharosa పథకం ద్వారా ఈనాడు ప్రారంభించి 9 రోజులు తిరిగే లోపల.
గీడు యాడున్నా నన్ను మనశ్శాంతిగా ఉండనిత్తలేడు. ఈసారి raitubharosa ఏడనుకుంటే వేసిండు, రుణమాఫీ చేసిండు, బోనస్ ఇచ్చిండు, ధాన్యం కూడా చక్కగానే కొన్నాడు. ఓరు లంబు, గ్యాడున్నారు, నా పార్టీ గంగల కలిసిపోయేటట్టుంది, ఏం చేద్దామంటావు?
నువ్వు కూడా raitubharosa వీడియోలు చూసి రైతుల మాటలు ఇన్నవా మామా? నాది కూడా సేమ్ ఫీలింగ్.
ఓరి డ్రామారావు, నువ్వేడున్నావు? ఏ పార్టీ డిస్కషన్ లో ఉన్నా raitubharosa డబ్బులు రైతుల అకౌంట్లలో పడ్డాయట. మన పార్టీ వాళ్ళు కూడా కుసిగుర్రు, దాని గురించే మాట్లాడుతున్నా. సిగ్గున్నాదిరా, ఇక నుంచి రైతులు మన ముఖం చూడరు. నువ్వు చక్కగుంటే నాకు ఇన్ని తిప్పలేందుకు, నువ్వు పార్టీలు చేసుకో పో. ఇక నా పార్టీ దుకాణం మూసుకోవాలే.